వ్యక్తుల సత్తా సామర్థ్యాలకు విదేశీ డిగ్రీలు కొలమానం కాదని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. హైదరాబాద్ జస్టిస్ సిటీలో జరిగిన నల్సార్ యూనివర్సిటీ 22వ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన విదేశీ చదువుల కోసం అప్పుల పాలు కావద్దని సూచించారు.
Nalsar has carved a distinct and influential place for itself, not just in India but across South Asia, as one of the leading institutions for legal education and scholarship. What sets the university apart is not only its academic rigor, but its commitment to the spirit of law. The Vice Chancellor shared with me how the university nurtures this spirit through its vibrant ecosystems of research and engagement, from centers focusing on disability rights, gender justice, and tribal rights, to those exploring law and technology, climate change, and constitutional governance. The success of this approach is visible in the journeys of your alumni. Many of them have gone on to become the designated senior advocates in the High Court of Telangana and the Supreme Court of India. Others are pioneering legal academics, public policy, social justice lawyers, and internationally recognized research scholars. Dear graduating students, today you don't just receive a degree, you are becoming part of a living tradition of impact and integrity. This is a day of celebration, not just for you, but for your families, your teachers, and for the many people who have sacrifices and silent labors made your journey possible.
మిగులు రాష్ట్రంగా ఉన్న తెలంగాణను అప్పుల రాష్ట్రంగా ఎందుకు మార్చారో భారత రాష్ట్ర సమితి నేతలు చెప్పాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు. గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. చర్చకు రాకుండా సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు దూషిస్తున్నారని ప్రశ్నించారు.
అసెంబ్లీ సమావేశాలలో వారికి సరి అయిన అవకాశం ఇవ్వాలని, వీలైనంత వరకు కెమెరాలన్నీ వాళ్ళ వైపే పెట్టి వాళ్ళ ఏకపాత్రాభినయాన్ని చూపించాలని, మైకులు కట్ చేయొద్దని, అసెంబ్లీని వాయిదా వేయొద్దని అని అడుగుతూ మేము గోదావరి కృష్ణా జలాల మీద మాట్లాడడానికి సిద్ధం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవగాహన లేదు. మా 10 సంవత్సరాల పాలనలో ఏం జరిగిందో, 10 సంవత్సరాల పాలన ముందు కాంగ్రెస్ హయాంలో 50 సంవత్సరాలలో ఏం జరిగిందో, గత సంవత్సరంన్నరలో ఏం జరిగిందో మేము చెప్తామని చెప్పడం జరిగింది నిన్న. నేను కూడా హరీష్ రావు గారికి ఒకటి చెప్తున్నా, 100% రండి, చర్చించుకుందాం. ఇరిగేషనే కాదు, మీ 10 సంవత్సరాల పాలనల నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో మీరు, మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జరిగిన ఉద్యమాలను గుర్తించి తెలంగాణ తెచ్చుకోవడం ఇచ్చుకోవడం జరిగింది. తెలంగాణ తెచ్చుకున్న ఈ మూడు నినాదాలు గత 10 సంవత్సరాలలో ఎలా తుంగలోకి తొక్కబడ్డాయో తెలంగాణ ప్రజలకు 10 రోజులైనా పెట్టాలి, 15 రోజులైనా పెట్టాలి అసెంబ్లీ. రోజు ఒక అంశాన్ని తీసుకోవాలి. అసలు 10 సంవత్సరాల ముందు ఏం జరిగింది, 10 సంవత్సరాలలో ఏం జరిగింది, మిగులు రాష్ట్రం అప్పుల రాష్ట్రం ఎందుకైంది, మరి 8 లక్షల కోట్లు నిజంగానే మనం అప్పుల పాలు అయ్యి ఉంటే మరి 8 లక్షల కోట్లు పెట్టినాక కూడా హైదరాబాద్ నగరంలో మూసీ ప్రక్షాళన ఎందుకు కాలేదు, మెట్రో ఫేజ్ 2 ఎందుకు చేయలేకపోయినాం, అంత డబ్బు ఖర్చు అయినాక కూడా ట్రిపుల్ ఆర్ ఎందుకు ట్రిపుల్ ఆర్ ఎందుకు చేసుకోలేకపోయినాం, రీజనల్ రింగ్ రోడ్ని. రాష్ట్రంలో ఏ మూలకు పోయినా, ఏ గ్రామ పంచాయతీకి పోయినా, ఇంకా ఊర్లలో ఏడపోయినా కానీ మా దగ్గర కాలువలు లేవు, మా దగ్గర మంచినీళ్ళ నల్లాలు లేవు, మా దగ్గర ఎప్పుడు మాటలే చెప్పారు తప్ప మాకు ఇల్లులు రాలేదు, మాకు రేషన్ కార్డులు లేవు, మాకు పింఛన్లు వస్తలేవు అని ఈ సమస్యలన్నీ కూడా బంగారు తెలంగాణ అనుకొని తెచ్చుకున్నటువంటి తెలంగాణలో మరి ఈ మూడు నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదాన్ని తుంగలోకి తొక్కకుంటే మరి ప్రజలకు సమస్యలు పరిష్కారం కావాలి కదా, ప్రజలు ఆలోచించాలి.
జిల్లాలోని కేశంపేట మండలం కాకునూరు గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన గృహలక్ష్మి పథకాన్ని వెంటనే ప్రారంభించాలంటూ జాగృతి అధ్యక్షురాలు MLC Kalvakuntla Kavitha post card ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉండేది తక్కువని, ఢిల్లీలోనే ఎక్కువగా ఉంటున్నారని వ్యాఖ్యానించారు. చదువుకునే విద్యార్థినులకు ఇస్తానన్న స్కూటీలు ఎక్కడా అని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వస్తే ఆడపిల్ల పెళ్లికి 1,00,000 నగదుతో పాటు తులం బంగారం అన్నారని, ఈ 18 నెలల్లో ఎక్కడైనా ఇచ్చారా అని నిలదీశారు. సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ జపం చేయడం తప్ప పాలన తెలియదని విమర్శించారు. ఇందిరమ్మ ఇండ్ల కమిటీల్లో మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఉన్నారని ఆరోపించారు. సీఎం సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్లో అంబులెన్సుల్లో కనీసం డీజిల్ పోసే పరిస్థితి లేదని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే 2 లక్షల కోట్ల అప్పు చేసిందని తెలిపారు. రేషన్ షాపుల్లో ఇస్తున్న సన్న బియ్యంలో 50% దుడ్డు బియ్యమే అని నిరూపిస్తామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటు వేయాలని కోరారు. ఫ్రీ బస్ పేరున గ్రామాలకు బస్సులు తగ్గించారని ఫైర్ అయ్యారు. ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం కాదని, వెంటపడి పని చేయించుకోవాలని ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలు చేశారు.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, 18 ఏళ్ళు 17 ఏళ్ళు, ఇప్పుడిప్పుడే degree college first year second year పోతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఏం చెప్పారు రేవంత్ రెడ్డి గారు? 18 సంవత్సరాలు నిండంగానే స్కూటీలు ఇస్తాం మీరు కాలేజీలో పోవడానికి అని చెప్పారు. ఇంతవరకు ఒక్క స్కూటీ అంటే ఒక్క స్కూటీ కూడా మొత్తం రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలే. మా ఆడబిడ్డలందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, మా అన్నదమ్ములు కూడా అడుగుతున్నా, మీ చెల్లెలకు స్కూటీ ఇప్పించే బాధ్యతలు మీరే తీసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడికక్కడ స్కూటీల కోసం అడగాలని కూడా నేను కోరుతా ఉన్నా. కేసీఆర్ ఏంది ఉట్టి 1,00,000 రూపాయలే ఇస్తాడు, నేను అధికారంలోకి వస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిండు. చెప్పినా లేదా? ఇచ్చినా ఎవరికైనా ఒక తులమని వచ్చిందా?
ఇంకొక మాట ఏం చెప్పారు? కోటి మంది ఆడబిడ్డలంటే కోటీశ్వరులు చేస్తాడట. ఇక ఈయన కథ ఎట్లున్నదంటే అమ్మకు అన్నం పెట్టాడట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తానట. కేసీఆర్ ఇట్లా కేసీఆర్ అట్లా అని కేసీఆర్ చెప్పని చేసుడు తప్పితే ఇంకొక పని అయితే ఆయన చేయడు. ఇదే పాలమూరు జిల్లాలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కట్టిరు కేసీఆర్ సార్. 90% పనులు అయిపోయినాయి. ఇంకొక 10% పనులు చేస్తే మొత్తం పాలమూరు రంగారెడ్డి జిల్లా అంతా కూడా పచ్చబడేటటువంటి అవకాశం ఉంది. కానీ అది చేయడు. అదేం చేసింది మళ్ళా, మీరు ఇచ్చిన ప్రాజెక్టు బాగలేదు నేను మారుస్తున్నా అని ఇంకోటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టింది. పేద సాదా ఎవరు ఉన్నారు, ఇల్లు లేనివాడు ఎవరు ఉన్నారు, ఒక్కసారి ఆలోచన చేసుకుని వాళ్ళకి ఇల్లు ఇప్పియాలి. కానీ కాంగ్రెస్ అంతకుముందు 60 ఏళ్ళు చేసినట్టు ఇప్పుడు మళ్ళా ఏంది అధికారంలోకి రాగానే గదే వాళ్ళకే ఇల్లు తీసుకున్నాడు 10 మందికి తప్పితే ఇంకోరికి ఇచ్చుడు లేదు. మొన్ననట గిదే అన్వాడ కాడ అంబులెన్స్ లో పెట్రోల్ లేక వాళ్ళు రోడ్డు మీద నుక్కబోతురట ఈ అమ్మఒడి వాహనం. ఇది రేవంత్ రెడ్డి గారి నిర్వాకం. ఎక్కడో రాష్ట్రం అంతా ఉద్దారకం చేస్తా అని చెప్తాండు ముఖ్యమంత్రి గారు. కానీ ఇవాళ వాళ్ళ సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా కనీసం అమ్మఒడి వాహనాలల్లా డీజిల్ పోసే పరిస్థితి ప్రభుత్వానికి లేదంటే ఎంత దారుణంగా ఉందో చూడాలి.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరుపై అధిష్టానం సంతృప్తికరంగా ఉందని, ఎందుకంటే వారికి రావాల్సిన వాటా వారికి సకాలంలో చేరుతుందని ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తీవ్ర విమర్శలు చేశారు. కానీ కాంగ్రెస్ పాలనపై ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారా లేదా అనేది ప్రధాన అంశమని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సూచించారు. ఇటీవల కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే వచ్చి మంత్రుల పనితీరు రిపోర్టును చూశారని, అందులో పనితీరులో పాస్ మార్కుల కంటే అధ్వానంగా ఉందని ఖర్గే ఏఐసిసి నేతలకు అర్థమైందని తెలిపారు. అందుకే ఢిల్లీకి ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడుతున్నారని, అందులో భాగంగానే భట్టి విక్రమార్క కూడా వెళ్లారని అన్నారు. పదవిని కాపాడుకోవడం కోసం భట్టి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. మా పార్టీకి ఎవరు అధ్యక్షుడు ఉండాలనేది మేము నిర్ణయించుకుంటామని అన్నారు. అధిష్టానం ఆలోచన, కార్యకర్తల అభిప్రాయాల మేరకు పార్టీకి అధ్యక్షుడు ఎవరు ఉండాలనేది మేము నిర్ణయించుకుంటామని తెలిపారు. నిర్ణయించుకునే అధ్యక్షుడి పైన భట్టి విక్రమార్క వ్యాఖ్యలు చేయడం ఆయన దివాలా కోరుతనానికి నిదర్శనమని విమర్శించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు పట్ల అధిష్టానం సంతృప్తికరంగా ఉంది అని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వెల్లడించారు. ఈ 19 నెలల పాలనలో మరి నిజంగానే అధిష్టానం సంతృప్తికరంగా ఉంటుంది. కారణం వాళ్ళకు కావాల్సినటువంటి వాటాలు కోటాలు సకాలంలో సరైన సమయానికి చేరవలసినటువంటి పద్ధతిలో చేరుతున్నాయి కాబట్టి అధిష్టానం సంతృప్తికరంగానే ఉంది. అసలు సంతృప్తికరంగా ప్రజలు ఉన్నారా లేదా అన్నది ప్రధానమైనటువంటి అంశం. దాంతోపాటు మంత్రులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు పనితీరుని సమీక్షించాలి. అసలు మొన్న ఒక 4-5 రోజుల కిందట ఖర్గే గారు వచ్చిన పనే అది, వేణుగోపాల్ గారు వచ్చిన పనే అది. ఈ మంత్రుల యొక్క పర్ఫార్మెన్స్ షీటు, మంత్రుల యొక్క ప్రోగ్రెస్ రిపోర్టు బిలో పాస్లో ఉన్నారు వాళ్ళు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల యొక్క పనితీరు పాస్ మార్కుల కంటే ఇంకా అధమంగా ఉన్నారు అన్నటువంటి ఒక విషయం ఖర్గే గారికి అర్థమైంది, వేణుగోపాల్ గారికి అర్థమైంది. ఈ అర్థమైనటువంటి నేపథ్యంలోనే ఢిల్లీకి ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడుతున్నారు. ఆ యొక్క పిలిచి మాట్లాడుతున్నటువంటి ఒక దాంట్లో భాగంగానే భట్టి విక్రమార్క గారు ఢిల్లీ వెళ్ళారు. It's a fact I'm saying. After seeing the performance report of the deputy CM himself, ఆయన అందుకనే అన్నాడు, మేము టీం వర్క్తో పనిచేస్తున్నాం, కర్ణాటకలో లాగా పవర్ షేరింగ్ కొరకు పనిచేయటం లేదు అని మాట్లాడాడంటేనే అర్థం తన స్థానాన్ని తను కాపాడుకోవటం కొరకు చేసినటువంటి ప్రయత్నంగా మనం భావించాలి.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ Kalvakuntla Kavithaపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కవిత ఏ పార్టీలో ఉందో అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్లో దయ్యాలు ఉన్నాయని చెప్పిన కవిత వారి పేర్లు ఎందుకు చెప్పడం లేదని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నుండి దయ్యాలు పోయాయా ఉన్నాయా చెప్పాలని నిలదీశారు. తాము బీసీ రిజర్వేషన్లు తెస్తే కవిత రంగులు పూసుకుని తీన్మార్ డ్యాన్సులు చేస్తుందని సెటైర్లు గుప్పించారు. బీఆర్ఎస్ హయాంలో సామాజిక తెలంగాణ లేదన్న కవిత ఆ పార్టీకి రాజీనామా ఎందుకు చేయడం లేదని ప్రశ్నించారు. కవిత తీరును చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని ఎద్దేవా చేశారు. రంగులు వేషాలు మార్చినంత మాత్రాన పిల్లి పులి కాలేదని దుప్పి పొడిచారు మహేష్ కుమార్ గౌడ్. బీసీ రిజర్వేషన్లపై కవిత సంబరాలు చేసుకోవడం హాస్యాస్పదంగా ఉందని మహేష్ కుమార్ గౌడ్ సెటైర్లు గుప్పించారు. కాంగ్రెస్ 42% రిజర్వేషన్లు చేసినప్పుడు కవిత లిక్కర్ స్కామ్లో ఊసలు లెక్క పెడుతుందని ఎద్దేవా చేశారు.
వాళ్ళ నాయకురాలు కవిత గారు, అసలు ఆవిడ ఏ పార్టీలో ఉందో అర్థమవుతలేదు నాకైతే. బీఆర్ఎస్ పార్టీలో దయ్యాలు ఉన్నాయి అన్నారు. మరి ఆ దయ్యాలు బయటకు పోయినాయా? బీఆర్ఎస్ పార్టీ ఇంకా దయ్యాలు ఉన్నాయా? ఉంటే ఆ దయ్యాల పేర్లు ఏమిటి? ఆ దయ్యాల కార్యక్రమాలు ఏంటి? ఇప్పుడు ఎవరంట పడతా ఉన్న పిశాచులయ్యి ఆ దయ్యాలు పిశాచులు పీడ వదిలిందా లేదా చెప్పే స్థాయిలో లేదు. మొన్న ఆవిడ మేము ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆవిడ రంగులు పూసుకొని తీన్మార్ డ్యాన్సులు చేస్తూ ఉంది. ప్రజలు టీవీ చూసినంత నవ్వుకుంటా ఉన్నారు. రంగులు వేషాలు మార్చుకున్నంత మాత్రాన పిల్లి పులిగా మారుతుంది అనుకుంటే అది అవివేకం అవుతుంది. లిక్కర్ స్కామ్లో రాష్ట్రానికి తలవంపు తెచ్చిన కవిత భగీరథ ప్రయత్నం చేసినా ప్రజలు ఆమెను పట్టించుకోరు గాక పట్టించుకోరు. తెలంగాణ రాష్ట్రం వచ్చినా సామాజిక తెలంగాణ రాలేదని చెప్పిన kalvakuntla kavitha మరి బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు ఎందుకు స్పందించలే? ఇవాళ బీఆర్ఎస్ వల్ల సామాజిక రాలేదని ఒప్పుకున్న ఆవిడ మరి బీఆర్ఎస్ వల్ల వచ్చిన ఎమ్మెల్సీ పదవి ఎందుకు రాజీనామా చేయట్లే? బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు రాజీనామా చేయట్లే? అలా చేస్తుంటే కనీసం కొంత నమ్మేవారేమో. అది చేయకుండా కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనకార్యాల్ని కొంత కలర్ పూసుకొని నా వల్లే వచ్చింది, అరే విచిత్రమైన సంఘటన, నా వల్లే వచ్చింది, మేము చేసే ఉద్యమం. అసలు మేము తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత 42% రిజర్వేషన్ రూపకల్పన చేస్తున్నప్పుడు కవిత గారు జైల్లో ఉన్నారు. మరి ఆవిడెప్పుడు ఉద్యమం చేసే, ఆవిడ ఉద్యమం వల్ల ఇది ఎక్కడికి వచ్చే? ఎందుకు ఇంత చిన్న చేష్టలతో ప్రజలతో చులకన అవుతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. ఇది ముమ్మాటి Congress party agenda.
Malkajgiri parliament సభ్యులు ఈటల రాజేందర్ ఎల్బీ నగర్ నియోజకవర్గం హయత్ నగర్ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ నవజీవన్ రెడ్డితో కలిసి పర్యటించడం జరిగింది. హయత్ నగర్లోని కుమ్మరికుంట చెరువును పరిశీలించి అక్కడ ఉన్న కాలనీ వాసులతో కలిసి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నిత్యం వేలాది మంది ప్రయాణించే ఈ కుమ్మరికుంట చెరువుపై రోడ్డు మార్గంను ఏర్పాటు చేస్తామని, డ్రైనేజీ వ్యవస్థను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ నగరం పేరుకే విశ్వనగరమని, ప్రతినిత్యం సమస్యలతో ప్రజలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని ఈటల అన్నారు. హైదరాబాద్ నగరంలో కొత్తగా వెలిసిన కాలనీల్లో రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సమస్యలతో బాధపడుతున్నారని, తాను ఎంపీగా గెలిచి సంవత్సర కాలంలో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో అనేక సమస్యలు పరిష్కరించడం జరిగిందని తెలిపారు.
పేరుకే విశ్వనగరం తప్ప ఇవాళ హైదరాబాద్లో కొత్తగా విస్తరిస్తున్న కాలనీలు కానీ బస్తీలలో సమస్యలు చూస్తే గుండె తరక్కపోతుంది. రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, వర్షాకాలంలో వరదలు వస్తే ఇండ్లు మునిగిపోవడం తప్ప దానికి డ్రైన్ లేవు, కరెంటు కనెక్షన్ చక్కగా లేవు, తాగునీళ్ళ సౌకర్యం చక్కగా లేదు. గత సంవత్సర కాలంగా మేము కొట్లాడంగా కొట్లాడంగా కొన్ని సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఇవాళ ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో హయత్ నగర్ కానీ, మన్సూరాబాద్ కానీ, అదేవిధంగా ఆ పక్కకు ఉన్నటువంటి మా సురేంద్ర యాదవ్ వాళ్ళ అది కానీ, నాగోల్లో మురికి కాలువల, స్టామ్ వాటర్ ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించుకుంటూ పోతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పినాం, హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు, గది చూసే మురిసిపోకండి బాబు. హైదరాబాద్లో అనేక మినిమం సౌకర్యాలు లేకుండా సతమతమవుతున్న కాలనీల ప్రజల బతుకులు పట్టించుకోండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇవాళ మేము వచ్చిన తర్వాత నేను గతంలో మంత్రిగా పనిచేసిన వాడిని కాబట్టి, ఎమ్మెల్యేగా అనేక సార్లు పనిచేసిన వాడిని కాబట్టి, సమస్యలు ఎట్లా పరిష్కరించాలనో అర్థం చేసుకున్నవాడిని కాబట్టి ఇవాళ ప్రభుత్వానికి అనేక రకాల సూచనలు చేసిన, చివరికి జిహెచ్ఎంసీ పాలక మండలి మీటింగ్లలో కూడా పోయి మాట్లాడడం జరిగింది, సమస్యలు ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఈ సమస్య కొంత పరిష్కారం అవుతున్నాయి. ఇవాళ కుమ్మరికుంట, ఇవాళ హయత్ నగర్ చెరువు, ఈ రెండింటి మధ్య ఒక రోడ్ లేదు కనీసం. ఈ నాగార్జున సాగర్ రోడ్డు, అదేవిధంగా హయత్ నగర్ రోడ్డు కలిపేటువంటి అతి ముఖ్యమైనటువంటి స్ట్రాటజిక్ రోడ్ ఇది. కానీ సిమెంట్ రోడ్ లేదు, మట్టి రోడ్డే ఉన్నది. అంటే ఈ కాలంలో ఈ హైదరాబాద్లో గిన్ని లక్షల మంది నివసిస్తున్నటువంటి ఇంత ప్రైమ్ లొకాలిటీలో కూడా రోడ్ లేదంటే మీరు అర్థం చేసుకోండి ఎట్లా పట్టించుకున్నారని చెప్పి దాన్ని వెంటనే పరిష్కరిస్తా అని చెప్పి చెప్పినాం. డ్రైనేజీ వ్యవస్థ కూడా ఇక్కడ చక్కగా లేదు, దాన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పి.
151 సీట్లు గెలిచామనే మదంతో జగన్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని, దీంతో 11 సీట్లతో ప్రజలు ఆయన్ను లేవకుండా చేశారని టీడీపీ నేత దేవినేని ఉమా ఎద్దేవా చేశారు. చీకట్లో కన్ను కొట్టే తప్పుడు పనులు చేయడం వల్లే ప్రజలు బుద్ధి చెప్పారని అన్నారు. తాజాగా పేర్ని నాని కూడా అలాంటి వ్యాఖ్యలే చేస్తున్నారని, ఏదైనా చేయాలంటే చీకట్లో కన్ను కొడితేనే అయిపోవాలని కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. సొంత పార్టీ కార్యకర్త సింగయ్యను కారులో ఎక్కించిన జగన్ ఆ తప్పును కప్పిపుచ్చేందుకు సింగయ్య భార్యను బెదిరించి తప్పుడు ప్రకటన ఇప్పించారని దేవినేని అన్నారు. సోదరి వరస అయ్యే మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి పట్ల ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను జగన్ ఖండించకుండా సమర్థించారని మండిపడ్డారు. జగన్ మనసులోని మాటలని పేర్ని నాని, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారని అన్నారు. కర్మఫలం అంటూ విజయసాయిరెడ్డి భగవద్గీత శ్లోకాలు వల్లిస్తున్నారని, నీ దగ్గర పనిచేసిన అధికారులే సిట్ విచారణలో నీ గుట్టు విప్పుతున్నారని దేవినేని ఉమా అన్నారు.
సింగయ్యని చంపేశారని వాళ్ళ కుటుంబ సభ్యులతో తప్పుడు ప్రచారం. ఇంతవరకు దశాబ్దం దాటి మరి 108 మనందరూ కూడా తెలుసు. ఇటువంటి అభియోగం ఎవరూ చేయలే. జగన్మోహన్ రెడ్డి తన తప్పును కప్పుచ్చుకోవటానికి, వ్యవస్థల ముందు తప్పుడు సమాచారాన్ని ఇవ్వటానికి 108లో ఏదో చేశారు, చనిపోయాడని ఇవన్నీ కూడా తప్పుడు కార్యక్రమాలు చేయటమే కాకుండా అదే కారులో ఉన్న ఒక మాజీ మంత్రితో ఈరోజు తప్పుడు కోతలు కూపిస్తూ ఉన్నాడు పేరు నానితో.
గవర్నమెంట్ వచ్చాక వేసేయాలి. ఏం చేసేది నువ్వు? ఎప్పుడు రావాలి మీ గవర్నమెంట్? ఆర్టీఏ ఇవాళ నడపలాగా జగన్మోహన్ రెడ్డి గంజాయి బ్యాచ్ని, బెట్టింగ్ బ్యాచ్ని రెచ్చగొట్టుకొని ఈ రప్ప రప్ప అనేవాడు తెనాల్లో ఎవడొచ్చాడో సత్తెనపల్లిలో వాడినే వచ్చాడు, సత్తెనపల్లిలో ఎవడొచ్చాడో మళ్ళీ వాళ్ళనే బంగారు పాలెం తీసుకొచ్చాడు. మళ్ళీ నువ్వు అధికారంలోకి వస్తావని నీ పేరు నాని పిచ్చి ప్రేలాపనలు చేస్తా ఉన్నాడు. గవర్నమెంట్ వచ్చాక వేసేస్తారండి, వేసేది ఏమీ లేదు. ఇప్పటికి జనం 11 సీట్లతో మిమ్మల్ని వేసేసారు, లేవకుండా వేసేసారు. ఏదో వెంకటేశ్వర స్వామికి ఎక్కడైతే అక్కడ ఆ కారులో కూర్చున్న వైవి సుబ్బారెడ్డి చాలా తప్పుడు పనులు చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన దోపిడీకి 11 సీట్లు పరిమితం అయ్యారు. మళ్ళీ బుద్ధి జ్ఞానం లేకుండా మన కారులో ఉన్న ఈ మాజీ మంత్రులు, ఈ సుబ్బారెడ్డి ఎవడు నోరు తెరవాలా? ఈ మంత్రులు ఏం మాజీ మంత్రులు ఏం చదువుతున్నాడు నాకేం తెలీదు. కారు కింద బ్రేక్ బండి సింగయ్య పడ్డాడు, బండి వెనక్కి తీసుకున్నారు. కారులో ఉన్న మాజీ మంత్రికి ఏమి తెలీదు. రెండో కంటికి చెప్పాల్సిన అవసరం లేదు.